హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. మన గార్డెన్లో కూడా పసుపు అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. సో ఇవాళ హార్వెస్ట్ వీడియో చూద్దాము. అట్లాగే ఎన్ని కిలోలు వచ్చిందో కూడా చూద్దాం. లాస్ట్ ఇయర్ మనకు టూ కిలోస్ వచ్చింది కదండి మొదటి సంవత్సరం. సో ఈ సంవత్సరం ఎన్ని కిలోలు వచ్చిందో చూద్దాము. ఇప్పుడైతే ఇక్కడ ఒక మొక్కను చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క ఇంకా పసుపు అనేది రెడీ అవ్వలేదన్నమాట. ఎందుకు, ఏంటి అసలు ఇది ఇంకా ఎందుకు ఇలా ఉంది, దీని హిస్టరీ ఏంటనేది నేను మీకు వీడియోలో మిడిల్లో చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పసుపు ఏ ఏ కంటైనర్స్లో మనకి రెడీ అయిపోయిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక వెజిటబుల్ ట్రేలో రెడీ అయిపోయిందండి. అలాగే ఇక్కడ రెండు హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా బ్లాక్, అవి కూడా రెడీ అయిపోయాయి అన్నమాట వాటిలోను. ఇక్కడ ఇంకొకటి twelve into twelve grow bag అండి. మొత్తం ఈ నాలుగు తీసుకొచ్చి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేయబోతున్న కంటైనర్స్ అన్నీ తీసుకొచ్చి ఒక ప్లేస్లో అయితే పెట్టాను. సో మనం వన్ బై వన్ హార్వెస్ట్ చేస్తూ అసలు ఎన్ని కిలోలు వచ్చింది, ఎలా వచ్చింది, వీటి టిప్స్ ఏంటి, ఏం ఫెర్టిలైజర్లు ఇవ్వకపోయినా కూడా ఇంత బాగా ఎలా గ్రో చేసామో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడైతే ఫస్ట్ చూడండి, ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో అసలు మట్టి చూసారా ఎంతవరకు ఉందో, సగానికి కూడా లేదండి. దీని హిస్టరీ ఏంటంటే ఇది కంప్లీట్గా కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్తో చేయబడ్డ సాయిల్ అండి. అంటే వంగ మొక్కను, పచ్చిమిర్చి, టమోటా ఇట్లా ఏమన్నా పెట్టడానికి వస్తుందని కంపోస్ట్ చేస్తూ ఒక ఆరు నెలలు పక్కకు పెట్టేసిన మట్టి అనమాట. ఫైనల్గా అందులో ఏంటంటే పసుపు మొక్క పెట్టాల్సి వచ్చింది. ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అనుకుంటే, యాక్చువల్గా నేను పెట్టాలనుకుని తీసి పక్కకు పెట్టిన దుంపలు వచ్చేసి బ్లాక్ టబ్బులు రెండు ఉన్నాయి కదండి, ఆ రెండింట్లో మాత్రం పదమూడు ముక్కలు పెట్టాను అనమాట. సో ఆ పదమూడు ముక్కలే నేను పెట్టాలనుకున్నవి. మరి వీటి సంగతి ఏంటి అని అంటారా, ఈ వెజిటబుల్ ట్రేలోను అట్లాగే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్న ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో ఉంది కదా, సో దాని హిస్టరీ ఏంటంటే ఇవన్నీ కూడా నేను మల్చింగ్ అని చెప్పేసి వేస్ట్గా వాటర్ బల్బ్స్ ఉంటాయి కదండి, ఆ వాటర్ బల్బ్స్ని పక్కకు పడేసింటే అందులోకి వెళ్ళి మనకు దుంపలైతే కొన్ని రావడం జరిగిందండి. ఈ గ్రో బ్యాగ్లో వచ్చేసి ఒక మూడు దుంపలు పెట్టాను. అట్లాగే వెజిటబుల్ ట్రేలో కూడా ఒక మూడు దుంపలు అయితే పెట్టానండి. సో మనకు ఆ వేస్ట్ నుండి అయితే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆ గ్రో బ్యాగ్లో హార్వెస్ట్ చేశాను చూసారా, అరకిలో దాకా ఉంటుందండి డెఫినెట్గా. ఇంకా సాయిల్ కనుక ఎక్కువగా ఉండి ఫస్టే వేసింటే ఇంకెక్కువ ఊరేదేమో. సాయిల్ అప్పటికి ఆల్రెడీ సగానికే ఉంది, నేను అందులోనే పెట్టేశాను, నా దగ్గర ఇంకా వేరే కంటైనర్స్ లేక. చూడండి ఇంకా ఇక్కడ ఒక మొక్క అయితే ఇప్పుడిప్పుడే ఇంకా మళ్ళీ ఎదుగుతుందన్నమాట. సో దాన్ని అలా పక్కకు పెట్టేస్తానండి, మళ్ళీ మనం రీగ్రో చేసుకోవచ్చు. సో ఈ ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో సగం వరకు ఫిల్ చేసిన మట్టిలో మనకి ఒక అరకిలో దాకా అయితే పసుపు వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెజిటబుల్ ట్రే అండి. ఈ వెజిటబుల్ ట్రేలో కూడా నేను వేస్ట్గా పడేసిన వాటర్ బల్బ్స్ ఉంటాయి కదా, సో అందులో నుండి వచ్చిన మొక్కలైతే ఇందులో ఒక మూడు పెట్టాను. దీనికి ఒక హిస్టరీ ఉందండి. దీని హిస్టరీ ఏంటంటారా, ఈ కంటైనర్ అయితే యాక్చువల్గా నేను బీరపాదు కోసం పెట్టానండి. ఎలా పెట్టాను సాయిల్ అంటే లేయర్ పద్ధతిలో ఎండుటాకులు, అట్లాగే కొంచెం వెంగాయం తొక్క అంటే ఆనియన్ పీలు అండ్ ఆవు పేడ, డైరెక్ట్ ఎండిన ఆవు పేడ ఉంటుంది కదండి, సో అది వేసి నేను అందులో బీరపాదు అయితే పెట్టాను. ఒక ఫైవ్ మంత్స్ ఇందులో బీరపాదు పెరిగిందండి. ఆ తర్వాత మనకి ఈ మొక్కలైతే వచ్చాయి. బట్ ఏంటంటే అప్పటికి ఇంకా నా దగ్గర కంటైనర్స్ అంటే నేను ఇన్ని గ్రో చేయాలని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దానివల్ల నాకు కంటైనర్స్ లేదు, నాకున్న ప్లేస్ చాలా తక్కువ అండి. సో అప్పటికి ఇది కంటైనర్ ఖాళీగా ఉంది, చూద్దాము అసలు ఎంతవరకు వస్తాయి ఇవి, మనము పెట్టిన దుంపలైతే కాదు, సో చూద్దామని చెప్పేసి ఇందులో అయితే పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదండి, చేతిలో ఇప్పుడు ఒక దుంప మొత్తం ఇలా పట్టుకున్నాను. ఇందులో మూడు పెట్టానని చెప్పాను కదా, సో ఆ మూడిట్లో ఒకటైతే చూడండి ఎంత బాగా అసలు దుంపలు ఎంత బాగా ఊరాయో చూడండి. అసలు మీకు కనిపిస్తుంది కదండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సూపర్గా వచ్చిందండి అసలు. ఒకటే దుంపకి ఈ ఒక్క దుంప ఇంత బాగా ఊరిందంటే మిగిలినవి నాకు తెలిసి డౌటే, ఊరిండకపోవచ్చు అవి. ఎందుకంటే మనకు చూస్తే తెలిసిపోతుంది, ఒకటే దగ్గర ఉంది. కలర్ చూడండి ఎంత మంచి కలరు అసలు, పసుపు కలరు, న్యాచురల్ కలర్ అండి. అండ్ దుంపలు కూడా చూసారా ఎలా ఆరెంజ్ కలర్లో ఉన్నాయో, క్యారెట్ కలరు. సో అంత బాగా వచ్చిందనమాట. ఇంకా మిగిలిన ఇంకో రెండు ఉన్నాయి అన్నాం కదా, సో వాటికైతే ఎక్కువగా రాలేదండి. మేబీ ఫెర్టిలైజర్స్ అవి నేనైతే గార్డెన్ మెయింటైన్ చేయక అసలు ఏం ఇవ్వలేదన్నమాట, దానివల్ల కూడా అయ్యిండొచ్చు. బట్ పర్లేదండి, అసలు ఏది లే లేకుండా ఉండడం కంటే ఎంతో కొంత వచ్చిందనుకోవడం బెటర్ కదా. సో అందులోనూ మనకి ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయని హార్వెస్ట్ అనమాట. అసలు ఎట్టకేలకి ఒక కిలో పైన అయితే ఉంటుందండి డెఫినెట్గా. ఇవన్నీ మనం పెట్టకపోయినా కూడా మనకు వేస్ట్ దుంపల నుండి అయితే ఒక కిలో దాకా పసుపు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా బ్లాక్ టబ్స్ ఉన్నాయి కదండి, ఈ బ్లాక్ టబ్స్లో ఏంటంటే ఇందాక నాకు మట్టి తీయడానికి చాలా ఇబ్బంది అయిపోయిందండి ఎండిపోయి ఉండడం వల్ల. సో అందుకోసం ఏం చేశానంటే ఇందులో కొంచెం వాటర్ వేసి పెట్టాను. మీకు ఇక్కడ చూడండి లాస్ట్లో బ్లాక్గా కనిపిస్తుంది, దీనికి చీమలు కూడా పట్టాయి. ఆ బ్లాక్గా ఉన్నది ఏంటంటే కంపోస్ట్ అయిందండి మనకు, మన మట్టి అంత బాగా అయిందనమాట. ఇది కూడా ఏంటంటే ఈ ఇందులో నేను ఒక టూ మంత్స్ బిఫోరే సాయిల్ అనేది ఫిల్ చేసి పెట్టుకున్నానండి. ఎలా అంటే లేయర్ పద్ధతిలో, మీకు తెలిసిందే కదండి, నా గార్డెన్లో ఆల్మోస్ట్ అన్ని కంటైనర్స్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట సాయిల్. ఈజీగా మీరు చూస్తున్నారు కదా, నేను ఒక్కదాన్నే ఆ హండ్రెడ్ రూపీస్ టబ్ని ఇలా తీసి పెట్టేశాను. అంటే అంత కన్వీనియంట్గా ఉందన్నమాట. మన సాయిల్ స్ట్రక్చర్ వచ్చేసి అలా ఉంటుంది. సో మనం ఏదైనా కూడా మనం పెట్టే సాయిల్ అనేది అంటే మట్టి ఎంత బలంగా ఉంటుందో మనకు వచ్చిన ఈల్డ్ని చూస్తే చెప్పేయచ్చు అన్నమాట.
సో అదనమాట విషయము. అందులోనే ఎలాంటి ఫెర్టిలైజర్లు ఇవ్వకోకుండా ఇలా ఈల్డ్ రావడం అనేది మామూలు విషయం కాదండి. టబ్స్ కూడా ఎప్పుడు కూడా మీరు వెడల్పాటి కంటైనర్స్ తీసుకోండి. ఇలాంటి దుంపజాతి మొక్కలకి వెడల్పుగా ఉండాలి, హైట్ లేకపోయినా పర్లేదండి, విడ్త్ ఉండాలన్నమాట. సో ఇందులో అయితే నేను ఆరో ఏడో దుంపలు పెట్టానండి. మొత్తానికైతే ఒక దాంట్లో ఏడు, ఒక దాంట్లో ఆరు, పదమూడు దుంపలు అయితే పెట్టాను. సో అందులో మరి ఇందులో ఆరు పెట్టానో ఏడు పెట్టానో నాకైతే గుర్తులేదు. మీరు చూస్తున్నారు కదండి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో పర్లేదండి, బాగా వచ్చింది అనుకుంటున్నాను. మేబీ నేను ఇంకా ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇంకా బాగా వచ్చేదని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. సో ఆ సాయిల్ అంతా క్లీన్ చేస్తున్నాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు ఏ ఎలాంటి వేస్ట్ నుండి మనకు ఈ దుంపలు అనేవి మళ్ళీ రీజనరేట్ అవుతాయి, రీగ్రో అవుతాయి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక్క దుంప అండి, ఒక్క దుంపకి ఇలా వచ్చిందనమాట. చూసారా? ఈ వాటర్ బల్బ్స్ అయితే వేస్ట్ అండి, వాటి నుంచి అయితే ఏం రావు. బట్ మనకు అదేంటంటే మల్చింగ్ కింద పనికొస్తుంది అండ్ మళ్ళీ ప్లాంట్స్ రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి వాటి నుంచి. సో మీరైతే అలా పడేయకోకుండా ఆ వేస్ట్ అంతా పక్కకు తీసి పెట్టేసుకోండి. నేను అయితే ఇప్పుడు ఈ టబ్లో ఉన్నది మొత్తం అంతా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశానండి వీడియో, ఎందుకంటే వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయిందండి హార్వెస్ట్ చేయడానికి. నాకు ఒక్కదానికే అసలు అవ్వలేదన్నమాట. అవి మట్టి అంతా తీసి ఒక్కొక్కటి ఇలా డివైడ్ చేసి వేసేవరకు అసలు చాలా టైం పడుతుంది. అందుకోసమే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను వీడియో అంతా. నేనైతే వేస్ట్ కూడా కలెక్ట్ చేస్తున్నాను చూడండి. అసలు ఆ కొమ్మలు, వాటికి ఉండే ఆ దుంపలు, వాటర్ బల్బ్స్ ఇట్లాంటివి ఏవి వేస్ట్ చేయనండి, మొత్తం తీసి పక్కకు పెట్టేస్తాను. మట్టి మాత్రమే పెడుతున్నాను. అండ్ మట్టి కూడా చూసారా అండి ఎంత లూజ్గా ఉందో, చాలా లూజ్ లూజ్గా ఉంటుందండి మట్టి. లూజ్గా ఉంటేనే దుంప అనేది రూట్స్ చాలా ఈజీగా వెళ్ళి మనకు దుంపలు బాగా ఊరడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. ఇదిగోండి దుంపలు అయితే చాలా బాగా వచ్చాయండి. అసలు నేను ఈసారి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఎందుకంటే నేనేం ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదు కదా, సో అంతే రాదు అని అనుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఒక టబ్లో నుండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇంత పసుపు అయితే వచ్చింది. ఈజీగా దగ్గర దగ్గర ఒక టూ కిలోస్ అలా ఉంటుందని అనుకుంటున్నాను. చూద్దామండి, లాస్ట్లో మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత మెజర్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంకొక టబ్ అండి, ఇంకొక టబ్లో కూడా ఇలా వాటర్ వేసి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇది లాగడానికి అయితే చాలా టైం పడుతుందండి, నైట్ అయిపోయింది అనమాట. నాకైతే వీటిని ఇలా హార్వెస్ట్ చేస్తూ ఇంత బాగా వచ్చేవరకు మట్టిలో బంగారం ఏదో దొరికితే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియని హ్యాపీనెస్ అనేది కలుగుతుందన్నమాట. సో అంటే మట్టిలో పెట్టినది ఏంటంటే మనకు హార్వెస్ట్ చేసి హార్వెస్ట్ టైం వచ్చి తీసేంత వరకు మనకు ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, అసలు ఏంటి అనేది తెలియదండి. మనల్ని ఎప్పుడు సస్పెన్స్లో పెడుతుందన్నమాట ఇలా మట్టిలో హార్వెస్ట్ చేసే దుంపలు వచ్చేసి. సో అందుకే చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకైతేను.
అండ్ ఇక్కడ కూడా మీరు సాయిల్ చూస్తే మీకు తెలుస్తుందండి, సాయిల్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా పొడి పొడిగా కూడా ఉంటుందన్నమాట. మన సాయిల్లో ఇలాంటి అప్పుడప్పుడు గిన్నెలు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అవి ఎవరి మహత్యం అంటే మా పాప అండి, మా పాప వేసేసి ఉంటుంది ఆడుకుంటూ ఆడుకుంటూ. సో అందువల్ల అలాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి మన మట్టిలోను. ఇకపోతే సాయిల్ అండి, సాయిల్ ఎవరైనా ఫిల్ చేసుకునే పని అయితే టూ మంత్స్ బిఫోరే, టూ మంత్స్ లేదా వీలైతే త్రీ మంత్స్. ఇప్పుడు మనం ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ హార్వెస్ట్ చేస్తున్నారండి. మళ్ళీ మనం ఎప్పుడు పెడతామంటే మే ఎండ్ జూన్లో పెడతాం కాబట్టి ఇప్పటి నుంచే మీరు సాయిల్ అనేది ఫిల్ చేసుకొని పెట్టుకున్నారంటే మనకి మీరు పెట్టే టైం కల్లా అది కొంచెం కంపోస్ట్ అయిపోయి మంచి ఫెర్టైల్ సాయిల్గా తయారవుతుందన్నమాట. వెంటనే మనకి రీగ్రోత్ అనేది కూడా ఉంటుంది. ఇంకో విషయం అండి, అసలు నా పసుపు అయితే సెవెన్ మంత్స్ అండి, నేను ఆల్మోస్ట్ ఆగస్ట్లో పెట్టానన్నమాట. ఆగస్ట్లో పెట్టాను, ఇప్పుడు మార్చ్లో హార్వెస్ట్ చేస్తున్నాను. ఆగస్ట్లో అంటే మరీ ఫస్ట్ కూడా కాదండి, నాకు గుర్తుండే ఆగస్ట్ మంత్ ఎండ్కి పెట్టానన్నమాట. సో సెవెన్ మంత్స్ ఆల్మోస్ట్ అంతే అండి, అంతకు మించి ఎక్కువ అయితే లేదు. ఈసారి కొంచెం ఎర్లీగా పెట్టడానికైతే ట్రై చేస్తాను. అంటే చూస్తాను నేను కూడా ఒక నైన్ మంత్స్ గ్రో చేసి ఆ ఈల్డ్ ఎలా ఉంటుంది అనేది చూస్తానన్నమాట. ఇప్పుడైతే ఈ బ్లాక్ టబ్లో ఏంటంటే కొన్ని దుంపలు ఇప్పుడిప్పుడే మళ్ళీ పిలకలు స్టార్ట్ అయ్యాయి, అంటే అవి మళ్ళీ రీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. సో అవన్నీ నేను పక్కకు తీసి నెక్స్ట్ ఇయర్ క్రాప్కి రెడీ చేసుకుంటానండి. ఎలాగో ఆల్రెడీ స్ప్రౌట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి సో వాటిని వెంటనే మనము మట్టిలో కనుక పెట్టేసామంటే మళ్ళీ మనం నెక్స్ట్ క్రాప్కి రెడీ అవుతుందన్నమాట. అప్పటి వరకును దగ్గర దగ్గర ఈ కంటైనర్లో కూడా ఒక టూ కిలోస్ వరకు అయితే పసుపు వచ్చింటుందని అనుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాంటి మొక్కలు అయితే తీసి పక్కకు పెడుతున్నాను. ఈ ఒక్క కంటైనర్లోనే అలా వచ్చిందండి, మిగతా వేరే ముందు టబ్లో అయితే ఇలా రాలేదు, ఈ ఒక్క టబ్లోనే వచ్చిందనమాట. ఈవెన్ నేను అసలు ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ వాటరింగ్ చేయడం కూడా ఆపేసానండి, అయినా కూడా అది గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా మనం ఏం చేస్తాము, వీటిని నెక్స్ట్ క్రాప్కి పెట్టేసుకుందాము. నేనైతే అన్నీ డివైడ్ చేశానండి, డివైడ్ చేసి వీటిని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, రూట్స్ కూడా ఉన్నాయి. వీటిని వెంటనే పెట్టేసామంటే మనకు దుంప అనేది వేరు అనేది పాడవకోకుండా ఆ వచ్చిన స్ప్రౌటింగ్ అనేది అట్లాగే ఎదుగుతుందన్నమాట. సో ఇక్కడైతే నాకు ఈ ఇందులో ఒక ఫైవ్ అలా వచ్చాయండి. ఫస్ట్లో ఒకటి ఉంది కదా, సో అది ఒక సిక్స్ సిక్స్ స్ప్రౌటింగ్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్కి మనకు చాలా ఈజీ అవుతుందండి. నేను మళ్ళీ సపరేట్గా దుంపలు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇప్పటి నుంచే పెట్టేస్తాను. ఇదిగోండి ఈ టబ్లో హార్వెస్ట్ చేసింది కూడా చూపిస్తున్నాను చూడండి మొత్తం అయితేను.
చెప్తున్నాను కదండి, ఒక టూ కిలోస్ వరకు అయితే ఉంటుందండి. సో లాస్ట్ ఇయర్ అయితే టూ కిలోస్ మనం హార్వెస్ట్ చేసుకున్నామండి ఫస్ట్ టైము, ఒక ఏడు దుంపలు అయితే పెట్టి. ఈసారి పదమూడు దుంపలు పెట్టాను, అంటే దానికి డబుల్ నాలుగు కిలోల పైనే రావాలి. కొన్ని వేస్ట్ మొక్కల నుండి కూడా వచ్చాయి కాబట్టి. ఇదిగోండి ఒక్కొక్క దుంపకి చూడండి, యాక్చువల్గా బ్లాక్ టబ్లో సిక్స్ సెవెన్ పెట్టకూడదండి. నాకు అర్థమైంది ఏంటంటే ఒక ఫోర్ లేదంటే మ్యాక్స్ ఒక ఫైవ్ పెడితే సరిపోతుందండి. మీరు ఇక్కడ చూసారంటే నాలుగు దుంపలు అయితే చాలా బాగా ఊరాయి, మిగతా మూడు వచ్చేసి అంత గ్రోత్ అనేది లేదనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే ప్లేస్ సరిపోవట్లేదన్నమాట దానికి ఆ టబ్లోను. సో ఒక నాలుగు లేదా ఐదు మాత్రం సరిపోతాయి. నెక్స్ట్ అలాగే పెడతానండి. మీకు ఇందాక వేస్ట్ నుండి మొక్కలు వచ్చాయని చెప్పాను కదండి, అవి ఎలాగో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వాటర్ బల్బ్స్ అండి. వేస్ట్ అనుకుని మనం పడేసే వాటర్ బల్బ్స్ అనమాట. ఇందులో కొన్ని ఇలా ఉంటాయండి, ఈ షేప్లో ఉంటాయన్నమాట. వాటికి ఆల్రెడీ చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, రూట్ అనేది ఆల్రెడీ ఫామ్ అయిపోయిందండి. అక్కడ దుంప అనేది జనరేట్ అవుతుంది అనమాట. మనకేంటంటే చిన్న చిన్న కంటైనర్స్లో పెట్టడం వల్ల ప్లేస్ అనేది సరిపోక అవి అలాగే ఉండిపోతున్నాయి. సో మనము ఆ వేస్ట్ తీసిన తర్వాత మనం పడేయకోకుండా వాటిని మల్చింగ్ కిందనో లేకపోతే కంటైనర్స్లో పైన వేసి కొద్దిగా మట్టి వేసినా మళ్ళీ ఆ టైం కల్లా ప్లాంట్స్ అనేవి స్ప్రౌట్ అయ్యి మళ్ళీ మనకు దుంపలుగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ సపరేట్గా మనం పెట్టాల్సిన అవసరం ఉండదు, కొన్ని ఎక్స్ట్రా కూడా వస్తాయి. మీకు ఫస్ట్ చూపించిన బ్యాగ్ అదే అండి. ఏంటంటే ఇట్లా వేసిన వాటిల్లో నాకు కొన్ని పాట్స్లో అయితే నవంబర్ డిసెంబర్లో మొక్కలు వచ్చాయన్నమాట. వాటిని ఇంకా పడేయలేం కదండి, సో అలా సపరేట్గా పెట్టానన్నమాట. ఇలా చిన్న చిన్న దుంపల నుండి మనకైతే మొక్కలైతే రావడం జరిగిందండి. తెలిసింది కదండి ఇప్పుడు ఎలాగో. ఇప్పుడైతే మనము పసుపు అయితే మొత్తం హార్వెస్ట్ చేసామండి. సో దాన్ని మీకు ఎంత వెయిట్ అనేది వచ్చిందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ నిండా పెట్టేశానండి. ఇది ఆల్మోస్ట్ టూ కిలోస్ దాకా ఉంది. అండ్ ఇంకొకటండి, పసుపు నేను హార్వెస్ట్ చేసిన వెంటనే వెయిట్ చేయట్లేదండి. వీటిని నీట్గా కడిగి ఆరబెట్టి మీకు దుంపలు చూస్తే తెలిసిపోతుందండి నీట్గా ఆరిపోయాయి, ఎంత షైనింగ్ షైనింగ్గా ఉన్నాయో అనమాట. సో ఒక ప్లేట్ అయితే రెండు కిలోలు వచ్చిందండి, తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక ప్లేట్ అండి, ఇంకొక ప్లేట్లో పెట్టాను. ఇది కొద్దిగా తక్కువ ఉంది, సో వీటికి యాడ్ చేస్తాను టూ కిలోస్ వచ్చే వరకు. యాక్చువల్గా నా దగ్గర పెద్ద ప్లేట్ లాంటిది ఏం లేదండి ఒకేసారి అంతా వేసి వెయిట్ చూడడానికి. సో ఉన్నవి ఇంత సైజు ప్లేట్లు మాత్రమే ఉన్నాయి. ఇందులో కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడైతే కొంచెం అయితే వేస్తున్నానండి దుంపలైతేను. ఇదిగోండి చూస్తున్నారా, టూ థౌజండ్ ఫోర్ అంటే ఇది కూడా టూ కిలోస్ ఉందన్నమాట.
సో ముందుది ఒక టూ కిలోస్ అండ్ ఇది ఒక టూ కిలోస్, మనకి ఇప్పుడైతే ఫోర్ కిలోస్ క్లియర్ అయిపోయిందండి. ఇదిగోండి ముందు ప్లేట్ అండ్ ఇప్పుడు పెట్టిన ప్లేటు మొత్తం ఫోర్ కిలోస్ అయిపోయింది, అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో ఇక్కడ ఉందండి. అట్లాగే నేను ఇందులోకి వెళ్ళి మనం లాస్ట్ ఇయర్ పెట్టిన దుంపలు మదర్ బల్బ్స్ అంటాం కదా, సో వాటిని సపరేట్ చేశాను.
అక్కడ ఇంకా కొన్ని దుంపలు ఉన్నాయి పాపం. ఉమ్.
ఇదైతే సెవెన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. ఇంకా మదర్ బల్బ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకు అవి కూడా వేసి అయితే చూస్తాను. నేనైతే ఫైవ్ కిలోస్ దాకా వచ్చేస్తుంది అనుకుంటున్నానండి. సో అవి కూడా ఇప్పుడు వేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, మదర్ బల్బ్స్ వేస్తున్నాను.
మొత్తం.
ఈ మదర్ బల్బ్స్ని మీరు సపరేట్గా పౌడర్ కొట్టుకొని ఫేస్కి వేసుకోండి, ఎందుకంటే ఇవి టూ ఇయర్స్ బల్బ్స్ అనమాట. రిమైనింగ్ దుంపలతో కంపేర్ చేస్తే ఈ మదర్ రూట్స్కి వచ్చేసి కొంచెం కలరింగ్ అనేది తక్కువగా ఉంటుందండి. అండ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయన్నమాట, మన స్కిన్ని కాపాడే ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. చూసారా అండి, నైన్ సెవెంటీ ఫోర్ అండి, అంటే దగ్గర దగ్గర వన్ కిలో ఉందండి. యాక్చువల్గా మేము చూడలేదండి, ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మేము క్లీన్ చేసిన బకెట్లో ఒక నాలుగైదు దుంపలు అయితే అలాగే ఉండిపోయాయి. అది మేము వీడియో అంతా అయిపోయిన తర్వాత చూసామన్నమాట. ఇప్పుడైతే మనకి ఈ ఇయర్ ఐదు కిలోల పసుపు అయితే వచ్చిందండి. ఇంకా ఒక గ్రో బ్యాగ్లో పసుపు ఇంకా గ్రో అవుతుంది, అది మే నెలలో హార్వెస్ట్ చేస్తాను. సో ఈ పసుపునంతటిని అయితే నేను ఇంకా మొత్తం ఒక త్రీ డేస్ ఆరబెట్టేసి నెక్స్ట్ ఊరు వెళ్తున్నాను. సో ఆ ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తే తను మొత్తము దీన్ని పసుపులాగా మనకు యూజ్ చేసుకునేలాగా ఆ ప్రాసెస్ అంతా తను చేస్తారనమాట. సో ఇదిగోండి నేనైతే మొత్తం హార్వెస్ట్ చేశాను. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట, మరి ఇన్ని కిలోలు వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. కాసిన్ని ఇంత దుంపలు పెడితే మనకు కిలోల కొద్దీ హార్వెస్ట్ చేసుకుంటున్నామండి టెర్రస్ గార్డెన్లోనూ అది కూడాను. ఇంక నేల మీద అయితే అసలు ఇంకా ఎంత వస్తుందో, అసలు ఇంత పంట చూసినప్పుడు మరి రైతులకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు ఇప్పుడు అర్థమవుతుందన్నమాట వాళ్ళ ఫీలింగ్ అనేది. చూశారు కదండి ఈ ఇయర్ మన గార్డెన్లో వచ్చిన పసుపు హార్వెస్ట్. అండ్ అట్లాగే మీకు తెలియని విషయాన్ని కూడా ఒకటైతే నేను చెప్పాను అనుకుంటున్నాను, అందరికీ చాలా చక్కగా యూజ్ అవుతుందండి, తప్పకుండా పాటించండి. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.